లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 13వ నామం అయిన మారీచాదిని పాతక రామ అనే నామం గురించి తెలుసుకుందాం. మారీచాదిని పాతక రామ అంటే మారీచుడు, సుబాహువు లాంటి దుష్ట రాక్షసులను సంహరించాడు కాబట్టి మారీచాదిని పాతక రామ అంటారు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులతో కూడి పవిత్రమైన సిద్ధాశ్రమములో ప్రవేశించేటప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడి ఉన్న చంద్రునిలా విరాజిల్లాడు. సిద్ధాశ్రమ నివాసులు, మునులు అందరూ వచ్చి మహర్షికి మరియు రామలక్ష్మణులకు స్వాగత సత్కారాలు చేసి పూజించారు. రామలక్ష్మణులు క్షణకాలం విశ్రాంతి తీసుకుని మహర్షికి నమస్కరిస్తూ, ఓ మహర్షి, మీరు యజ్ఞదీక్షని ఈరోజే స్వీకరించండి. మీ సంకల్పము నెరవేరుతుంది. యజ్ఞం నిర్విఘ్నంగా జరిగి ఫలసిద్ధి లభిస్తుంది. దీనికి ఉన్న సిద్ధాశ్రమము అనే పేరు సార్థకము అవుతుంది. అంతా శుభమే జరుగుతుంది. శ్రీరాముని మాటలు విన్న మహర్షి ఉత్సాహముతో యజ్ఞదీక్షను స్వీకరించాడు. రామలక్ష్మణులు ఆ రాత్రి ప్రశాంతంగా గడిపారు. ప్రాతకాలమున మేల్కొని స్నానాధికములు ముగించుకొని సూర్యునికి అర్ఘ్యము ప్రదానము చేసి నియమపూర్వకంగా గాయత్రి మంత్రము జపించి ప్రాతకాల సంధ్యావందనము ముగించుకున్నారు. విశ్వామిత్రుడు ఔపాసనాది అగ్నికార్యములను ఆచరించి ఆసీనుడై ఉండగా వారు ఆయన వద్దకు వచ్చి నమస్కరించారు. ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులు ఎప్పుడు వచ్చి యాగానికి విఘ్నం కలిగిస్తారో చెప్పండి. యాగరక్షణ కోసం రాక్షసులను తిప్పికొట్టడానికి మేము సావధాన చిత్తులై ఉంటాము. ఆ రాక్షసులతో ఎప్పుడు యుద్ధం చేయాలా అని తొందరపడుతూ ఉన్నారు. ఆ రాకుమారులను ప్రశంసిస్తూ అక్కడి మునులు ఇలా అంటున్నారు. నేటి నుండి 6 రోజుల వరకు విశ్వామిత్ర మహర్షి మౌన దీక్షలో ఉంటారు. ఓ రాజకుమారులారా, మీరు సావధానులై ఈ 6 దినములు యజ్ఞమును రక్షించండి. అప్పుడు రాజకుమారులు ఆ మాటలు విని 6 దినములు రేయింబవలు యాగాన్ని జాగ్రత్తగా రక్షించారు. 5 రోజులు గడిచిన తరువాత 6వ రోజు సావధాన చిత్తులై రామలక్ష్మణులు ఉండగా ఋత్విజులతో కూడిన యజ్ఞవేదిక నుండి అగ్నిజ్వాలలు పైకి ఎగసి రాక్షసుల రాకను సూచిస్తున్నాయి. యజ్ఞవేదిక దగ్గరలో విశ్వామిత్రుడు, ఋత్విజులు ఆసీనులై హోమ కార్యక్రమములను నెరవేర్చుతున్నారు. అక్కడ దర్భలు, చమసలు అంటే పానపాత్రలు, సృక్కులు, సమిదలు, పుష్పాలు మొదలైనవి ఉన్నాయి. జ్వాలలు ఒక్కసారిగా పైకెగసినవి. వేదమంత్రపూర్వకంగా యజ్ఞం కొనసాగుతూ ఉండగా ఆకాశము నుండి భయంకర శబ్దాలు, వర్షాకాలంలో మేఘాలలాగా రాక్షసులు మాయలు చేయడానికి వచ్చేశారు. భయంకరులు అయిన మారీచ సుబాహువులు వారి సైన్యం అక్కడికి వచ్చి కుండపోతగా రక్తాన్ని కురిపించారు. ఆ రక్తంతో యజ్ఞవేదిక పరిసరములు అన్నీ తడిసిపోయాయి. రామలక్ష్మణులు వేదికను చూసి కోపంగా ముందుకు వచ్చి ఆకాశం వైపు చూశారు. వెంటనే కాంతులతో వెలిగిపోతున్న మానవాస్త్రమును తీసి మారీచుని వక్షస్థలంపై ప్రయోగించాడు. మారీచుడు అమోఘమైన మానవాస్త్రం దెబ్బకు 100 యోజనముల దూరంలో సముద్ర జలాలలో పడ్డాడు. తర్వాత శీతేషువు అనే బలమైన శరము గుచ్చుకున్న మారీచుడు స్పృహ కోల్పోయి గిరగిరా తిరుగుతూ దూరంగా కొట్టుకొని పోతున్నాడు. ఆ తరువాత శ్రీరాముడు అద్భుతమైన దివ్యమైన ఆగ్నేయాస్త్రమును సుబాహువు వక్షస్థలం మీద కొట్టాడు. ఆ అస్త్రం దెబ్బకు నేల మీద పడిపోయాడు. మిగిలిన చాలామంది రాక్షసుల సైన్యాన్ని ఒక్క దెబ్బతో వాయువ్యాస్త్రమును వేసి సంహరించి మునులకు ఋషులకు మంచి చేశాడు. విఘ్నాలను కలిగించే రాక్షసులందరినీ హతమార్చాడు. యజ్ఞము నిర్విఘ్నంగా సమాప్తమైంది. అన్ని వైపుల నుండి బాధలు తొలగిపోయాయి. మహర్షి శ్రీరామునితో, ఓ మహాబాహు, నీవు మీ తండ్రి గారికి ఇచ్చిన మాటను నిలబెట్టితివి. నీ వల్ల సిద్ధాశ్రమము అనే పేరు ఈ ప్రదేశానికి సార్థకమైంది. ఆ దుష్టులు, దుర్మార్గులు, లోకకంటకులు, మాంసభక్షకులు, అధర్మపరులు అయిన మారీచ సుబాహువులను నిగ్రహించి లోకాన్ని రక్షించాడు. అందుకే శ్రీరాముణ్ణి మారీచాదిని పాతకరామ అంటారు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.